హలో ఫ్రెండ్స్, అప్డేట్స్ మాట్లాడుకుందాం. ఈరోజు థర్డ్ డే ఫినాలే టాస్క్ సంబంధించి కంటెండర్షిప్ గేమ్స్ జరుగుతున్నాయి కదా. థర్డ్ కంటెండర్ ఎవరయ్యారు దాని గురించి మాట్లాడుకుందాం. అప్డేట్స్ ఎవరయ్యారు, ఎవరు బ్లాక్ బ్యాడ్జ్ తీసుకున్నారు, అంటే అవుట్ ఆఫ్ రేస్ ఎవరయ్యారు అనేది కూడా మాట్లాడుకుందాం. ఎవరెవరు పోటీ పడ్డారు కూడా మాట్లాడుకుందాం. చాలా ట్విస్ట్లు ఉన్నాయి, చాలా బాగా ఆడారంట, అది మాట్లాడుకుందాం. ఎపిసోడ్ గురించి కూడా మాట్లాడుకుందాం. లైవ్లో ఏం మాట్లాడుకున్నారో అది కూడా మాట్లాడుకుందాం. ఓకే, ఇప్పుడు అప్డేట్ చెప్పుకుందాం. మా అప్డేట్కి వచ్చేటప్పటికి హౌస్లోకి వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ అందమైన అమ్మాయిలు ఎవరంటే రితికా షేర్, వరుణ్ సందేశ్ భార్య, సెకండ్ పునర్నవి భోపాల్, ఈ అమ్మాయి ఇద్దరు వస్తున్నారు. ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కూడా, హౌస్లో కూడా బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నారు. ఆటలు కూడా బీభత్సంగా ఆడారు ఇద్దరు కూడా. వాళ్ళిద్దరు వీళ్ళని ఆడించడానికి వస్తున్నారు. ఇక అందమైన అబ్బాయిలు కాబట్టి అబ్బాయిని అమ్మాయిని పంపించి ఎందుకు ఇద్దరు అమ్మాయిని పంపిస్తే బాగుంటుందని ఇద్దరు అమ్మాయిని పంపించినట్టున్నారు. ఈ అమ్మాయిలు వచ్చేసి టాస్క్లు పెట్టినట్టున్నారు. వీళ్ళు కొంచెం ఎంటర్టైన్మెంట్ చేసి ఎవరు గేమ్కి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనేది పెట్టేసి, అంటే ఒక సీసా తిప్పితే ఎవరు వైపు తిప్పితే వాళ్ళు చెప్పాలి కదా. అట్లా నబీ ప్రోమోలో చూపించినట్టు నబీల్ వైపు తిరిగితే నబీల్ ఈ హౌస్లో ఎవరు నీకు నచ్చలేదా ప్రేమించడానికంటే, లేదు లేదు ఇక్కడ వద్దు నాకు బయట ఉన్నారని చెప్తున్నాడు నవ్వుకుంటా. అది అయితే ప్రోమోలో చూపించాడు. ఎంటర్టైన్మెంట్ చేసి ఎంచుకున్నారు. ఉంది ఐదుగురు అక్కడ. ఐదుగురు ఎవరు? నిఖిల్, గౌతమ్, ప్రేరణ, పృథ్వీ, తేజ, ఐదుగురు ఉన్నారు. ఈ ఐదుగురిలో తేజని తీసేసి నలుగురిని ఎంచుకున్నాడు తెలుస్తుంది. ఈ నలుగురిలో ఫస్ట్ గేమ్ ఏంటంటే ఆయిల్ ట్యాంకులో దిగి కాళ్ళకు ఆయిల్ అంటించుకొని ఆ ఆయిల్ అయిన కాళ్ళతో తాడు పట్టుకొని పైకి ఎక్కాలంట. ఇంకెట్లుంటుంది, జారిపోతూ ఉండదా? మా బేపచ్చమైన ఆట కాదు. ఫిజికల్ టాస్క్ అంటే ఇలా ఉండాలి కదా. ఎందుకంటే ఇంతకుముందు ఫిజికల్ టాస్క్ ఆడారు కానీ అవి ఎంత పెద్ద పసలేకుండా ఉన్నాయి. ఇది బాగా పెట్టారంట. దీంట్లో నిఖిల్ బాగా ఆడారంట. పృథ్వీ నిఖిల్కి అయితే పోటాపోటీకి పడిందంట బాగా. మరి ఈ పోటాపోటీలో మరి ఎవరు గెలిచారంటే నిఖిల్ పృథ్వీ టై అయ్యారంట. దీంట్లో వాళ్ళ సంచాలకులుగా ఆ రితికా పురాణ ఇద్దరు కలిసి నిఖిల్ గెలిచాడని చెప్పారంట. మరి టై అయిన తర్వాత మరి పృథ్వీ ఏదైనా పౌలాడా, దానివల్ల వాళ్ళు డెసిషన్ నిఖిల్ గెలిచాడని చెప్పారా అనేది మనం ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. లైవ్లో చూసినా చెప్తాను నేను. సెకండ్ గేమ్ వచ్చేటప్పటికి గౌతమ్, నిఖిల్, పృథ్వీ ముగ్గురు ఆడారంట. మరి ఇక్కడ ప్రేరణ కూడా ఆడాలి కదా, ప్రేరణ ఎందుకు ఆడలేదు? సెకండ్ గేమ్ వీళ్ళు ముగ్గురు ఆడారంట. వీళ్ళ ముగ్గురులో పోటాపోటీగా ఆడారంట. ఇదేంటంటే పజిల్స్ సర్దటం, అట్లా అట్లా సర్దటం. నిఖిల్ బాగా ఆడాడంట, గౌతమ్ ఆడాడు. పృథ్వీ గివప్ ఇచ్చేసాడంట, మధ్యలో ఆగిపోయాడంట నేను ఆడలేనని. మరి ఎందుకు ఆగిపోయాడో, ఎందుకు గివప్ ఇచ్చాడు అనేది మనం ఎపిసోడ్లో చూడాలి క్లియర్గా మాట్లాడుకోవాలంటే. నిఖిల్ గౌతమ్ గెలిచారంట. దీంట్లో మరి వీళ్ళిద్దరిలో ఎవరు కంటెండర్ ఇచ్చారనంటే ప్రేరణకే కంటెండర్షిప్ ఇచ్చారంట. మరి ఎందుకు ఇచ్చారు, ఎలా ఇచ్చారు అనేది కూడా ఇది అప్డేట్ కదా, క్లియర్గా లైవ్లో చూసి నేను చెప్తాను.
ప్రేరణ థర్డ్ కంటెండర్ అయింది. First contender Rohini, second Avinash, third Prerana అయింది. మరి అవుట్ ఆఫ్ the race ఎవరున్నారు? First Vishnu, second Nabeel, third Prithvi Shetty out of the race. Okay, ఇవి అప్డేట్స్. ఇంకా క్లియర్ పిక్చర్ లైవ్లో వచ్చినదాకా చూసి మాట్లాడుకుంటాము. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి నిన్న ఎపిసోడ్లో ఏం జరిగింది? ఎపిసోడ్లో అంతా బాగానే జరిగిందా? కరెక్ట్గా ఆడారా అంటే కరెక్ట్గానే ఆడారు, కానీ కన్ఫ్యూజ్ అయ్యారు కన్ఫ్యూజ్ అయ్యారు ఫస్ట్ గేమ్ అంటే సూడోకు గేమ్. ఈ సూడోకు గేము పోయినసారి కూడా పెట్టారు. పోయినసారి ఏమి సింపుల్ సింపుల్ గేములు, వాళ్ళు మంచి ఆటగాళ్ళకి కొంచెం గట్టి పెట్టచ్చు కదా అంటే వీళ్ళు సెలెక్ట్ చేసుకుని వచ్చేదాన్ని బట్టి వీళ్ళు సెలెక్ట్ చేసుకొని అలాంటి గేమ్లు సెలెక్ట్ చేసుకుని వస్తున్నారు. వచ్చే ఎక్స్ కంటెస్టెంట్స్ అవి ఆడుతున్నారు. అయితే ఇక్కడ కన్ఫ్యూజ్ అయింది వాళ్ళందరిలో ప్రేరణని వాళ్ళు వచ్చారు ఇద్దరు, ప్రియాంక మానస్ వచ్చారు. సరే గేమ్ ఆడిచ్చారు, ఓకే. వీళ్ళు సెలెక్ట్ చేశారు. ఎవరిని? ప్రేరణ సెలెక్ట్ చేశారు వాళ్ళిద్దరూ కలిసి. ఇంకెవరంటే వాళ్ళ హౌస్లోకి వెళ్ళి సెలెక్ట్ సెలెక్ట్ చేద్దామంటే ఇక్కడ ఏమవుతుందంటే రాగానే వాళ్ళు కూర్చోగానే నబీల్ లేచి నేను ఆడతాను సార్, నేను ఆడతాను, నాకు బాగా ఇంట్రెస్ట్ ఉంది, నాకు ఆడాలని ఉంది అని లేచాడు. వాళ్ళు అడగలేదు, వచ్చి కూర్చున్నారు అంతే. స్టార్టింగ్ స్టార్టింగే వాళ్ళు అడగలేదు, మీరు ఎవరైనా ఆడతారా, ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది చెప్పండి అని కూడా అనలా. నేను ఆడతాను, నాకు ఇంట్రెస్ట్ బాగుంది, నేను ఆడతాను లేచి నిలబడ్డాడు. నవ్వొచ్చింది నాకైతే అప్పుడు, పాపం పాప పాపం అనిపించింది. ఎందుకంటే నిన్న ఏదో వాళ్ళు ఎంచుకోవడం కూడా తప్పు ఎంచుకున్నారు. నిన్న ఎంటర్టైన్మెంట్ బాగా చేయలేదని నబీల్ని పక్కన పెట్టారు వాళ్ళు, ఇంప్రెస్ చేయలేదని. ఈరోజు అయితే ఇంట్రెస్ట్ బాగా చూపించాడు, బాగా ఆడతారు ఇంట్రెస్ట్. వాళ్ళు కూడా అన్నారు వీళ్ళందరిలో కల్లా కూడా నబీల్ ఆడాలని ఇంట్రెస్ట్ బాగుంది కాబట్టి మేము నబీల్ సెలెక్ట్ చేస్తాను ఓపెన్గా చెప్పారు మానస్ ప్రియాంక ఇద్దరు కూడా. ఇప్పుడు ప్రేరణ నబీల్ని సెలెక్ట్ చేశారు. వీళ్ళిద్దరు కలిసి వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకోమంటే వాళ్ళిద్దరు ఏమని గెస్ చేసుకున్నారు? పృథ్వీ కన్ఫ్యూజ్ అవుతాడు పజిల్స్ వచ్చేటప్పటికి, సరిగా ఆలోచన కరెక్ట్గా పెట్టలేడు, అందువల్ల పృథ్వీని ఎంచుకుందాం అన్నారు. సెకండ్ ఎవరు? అవినాష్. అవినాష్కి పజిల్స్ వస్తే ఇంగ్లీష్ వస్తుంది కాబట్టి ఇంగ్లీష్ వర్డ్స్ వస్తే పెట్టలేడు, అవినాష్కి ఇంగ్లీష్ రాదు కనుక అవినాష్ ఎంచుకుందామని ఎంచుకున్నారు. నిజంగా వీళ్ళ గెస్సింగ్ కరెక్టే కానీ అక్కడ తారుమారు అయిపోయింది, రివర్స్ అయిపోయింది. ఆ గెస్ అయింది తారుమారు, తడబడేది అంతా కూడా వీళ్ళు అయ్యారు, నబీల్ ప్రేరణ అయ్యారు, వాళ్ళు ఈజీగా పెట్టేశారు. సో గేమ్లోకి వెళ్ళారు. గేమ్లోకి ఆడేటప్పుడు కన్ఫ్యూజ్ అయ్యింది ప్రేరణ. అసలు ఎన్నిసార్లు మానసుని పిలిచి ఇది చూడు ఇది చూడు అని అడిగిందో, చాలాసార్లు అడిగింది. కానీ నబీల్ చేసే వాళ్ళందరూ కూడా bigg boss ఫైవ్ మధ్యలో ఉండాలంటే పెట్టారు. నబీల్ అలా కాదు, నబీల్ పెట్టడమే ఫైవ్ మధ్యలోనే పెట్టాడు, చాలా తెలివిగా పెట్టాడు. పెట్టిన తర్వాత ఇవి సరి చేసుకోవటంలో అవి సెట్ చేసుకోవడంలో లేట్ అయిందా, మరి కన్ఫ్యూజ్ అయ్యాడా, అది తొందరపడ్డాడా? ఆ తొందరపాటులో తప్పులు చేసేస్తున్నాడు. కొంచెం నిదానంగా చాలా టైం ఉంది, ఒకవేళ ఫస్ట్ గంట కొట్టినా కానీ సెకండ్ థర్డ్ పొజిషన్లో కూడా ఉన్నాయి కదా, ఆడుకోవచ్చు కదా. నిదానం తొందరపడిపోయి అవి సరిగా క్యాలిక్యులేషన్ చేసుకోకుండా వీళ్ళు చెప్తున్నాండి ఈ మూల ఈ మూల అని చెప్తూనే ఉండారు. అప్పుడు మరి అవ్వగానే నాది అయిపోయింది చూడండి అని ప్రియాంకను మానసులు పిలిచి మరీ చూపించినట్టు బాగుండేది. చూపించకుండానే బెల్ కొట్టేసాడు వెళ్ళిపోయి, ఒక మాట కూడా వాళ్ళకి చెప్ప. తర్వాత బెల్లు కొట్టినాక తప్పు అయిపోయింది. వాళ్ళు వచ్చి చూస్తే బెల్లు కొట్టినాక మార్చడానికి లేదు, సరి చేయడానికి లేదు, ఇంకా ఇక నిలబడాలి అంతే. మానస్ ఏమన్నాడు, ఇక సరి చేయడానికి లేదు, వచ్చేసే పక్క వచ్చేసే అన్నాడు. ఇటువంటి గేముల్లో కూడా ముందు నిన్న ఎందుకు గౌతమ్ అన్నిసార్లు గంట కొట్టకుండా నిలబడి అఖిల్ చూడు అఖిల్ చూడు అని అన్నాడు. ఈలోపు ప్ర రోహిణి వచ్చి గంట కొట్టేసింది. ఎందుకంటే వాడు చూపించా ఒకసారి సంచాలకులు కాబట్టి వాడు ఓకే అంటే కొట్టచ్చు, సెకండ్ పొజిషన్లో అయినా కొట్టుకోవచ్చు, ఫస్ట్లోనే కొట్టాలని లేదు లేదు కదా, లాస్ట్లో కదా డేంజర్ అయ్యేది. అది ఆలోచించకుండా గబుక్కన పోయి అక్కడ బెల్లు కొట్టేశాడు. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా కొట్టారు కానీ తప్పు కాబట్టి మళ్ళీ ఫైవ్ పెట్టమంటే సెట్ చేసుకున్నాడు. ఫైవ్ పెట్టమన్నప్పుడు కూడా అప్పుడు కూడా సెట్ చేసుకోలేదు, తొందరపడుతున్నాడు. అంటే ఆ తొందరపాటులో గెలవాలనే ఆతృతలో తప్పులు దొర్లిపోతున్నాయి. నబీల్ పాపం చాలా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉంది, ఇంటెన్షన్ ఉంది, ఆడాలి, తపన తపన నేనేంటి ప్రూవ్ చేసుకోవాలి, అందరూ రెండు ఫస్ట్ రెండు వారాలు గేమ్ ఆడావు తర్వాత లేదంటున్నారు, నేను ఆడి చూపించాలి, నాది నేను చూపించుకోవాలి, నేను ఫస్ట్ నబీల్ని నేను కనిపించుకోవాలి అనే ఇంటెన్షన్ తాపత్రంలో అన్నీ తప్పులైపోతున్నాయి, తొందరపడిపోతున్నాడు, కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు. తర్వాత అయిపోయినాక ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత కొంచెం సింపతి బాధతోటన్నా కూర్చున్నట్టయితే ఆడియన్స్ దృష్టిలో ఎక్కడికో వెళ్ళిపోయేవాడు. ఇంత కూడా బాధపడలేదు కొంచెం. అక్కడ నేను తేజ చూడండి, ఎఫర్ట్ ఇస్తున్నా కానీ ఏం గెలవలేకపోతున్నాను రా అని ఎంత బాధ కూర్చున్నాడో చూడండి. అక్కడ చాలా బాధ వేసింది, జాలి వేసింది తేజని చూస్తే, అంత బాడీ పెట్టుకున్నాడు ఎందుకు. కొంచెం నబీల్ అది కూడా లేకుండా మళ్ళీ వెంటనే ఓడిపోయాడు పక్కన పెడితే అవినాష్ తేజ అవినాష్కి ఏమైనా చెప్పావని అడుగుతున్నాడు. ఇదేంటి ఇది కరెక్ట్ కాదు కదా, ఆడియన్స్ ఇవి కూడా చూస్తారు. నువ్వు ఓడిపోయావు, ఓడిపోయినాడు పక్క నుండి ఏదైనా బాధతోటి అయ్యో నాకు రాలేదు ఏందని ఆలోచించుకోకుండా తేజ అవినాష్ చెప్పావా అని అన్నాడు. ఏ నబీల్ ఏమంటారు నువ్వు అంటే, అందరూ పక్కనే ఉండారు కదా అంటే, అక్కడ పక్కన ఎవరున్నారు, మానస్ ఉన్నాడు అవినాష్ పక్కనే, మానస్ పక్కనే ఉన్నాడు అవినాష్ దగ్గర. మరి గెస్ చేసాడేమో, తేజని పక్కన నెట్టి పడేసాడు. చెప్పిందా ఎక్కడ ఇద్దరు సంచాలకులు అక్కడ చెప్పేటానికి అవకాశం ఎక్కడ ఉంటుంది? అది కరెక్ట్ ఇది కాదు అసలు. దీన్ని బట్టే నబీల్ తన చేతులారా తన గేమ్ని పడదోసుకుంటున్నాడు అనిపిస్తుంది. ఇట్లా చెప్పాలంటే బాధకరం, ఎందుకంటే టాప్ కంటెస్టెంట్, మంచి గేమరు, తర్వాత విన్నర్ రేసులు ఉన్న క్యాండిడేట్, వాళ్ళ అన్న విన్న కప్పు దగ్గరలో ఉన్నామని మరీ మరీ చెప్పాడు, వాళ్ళ అమ్మ చెప్పింది.
ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని గెలవాలి, నేను కప్పు కొట్టాలి, ఈ క్యాలిక్యులేషన్ తోటి చేసుకోవాలి. కానీ ఆ ఆతృత బ్రెయిన్లో బాగా పెట్టుకున్నాడు. ఆ కన్ఫ్యూజ్లో గేమ్లు కూడా కన్ఫ్యూజ్ చేసేసుకుంటున్నాడు. తన చేతులా తన గేమ్లు పడదోసుకుంటున్నాడు. తర్వాత హౌస్లో నేను మొన్న మొన్న మొదలుపెట్టాడు, అయితే నిన్న కూడా ఆ ప్రేరణతోటి పృథ్వీతోటి ఇదే భజన. మరి ఎందుకు ఆలోచిస్తున్నాడు అట్లా, ఎందుకు ఆలోచిస్తున్నాడు? నాకైతే నబీల్ గురించి చెప్పాలంటే బాధగానే ఉంది. ఎందుకంటే మంచి గేమరు, మంచిగా గేమ్ ఆడేవాడి గురించి తక్కువ చెప్పాలంటే బాధగానే ఉంటుంది, కానీ చెప్పాలి తప్పదు. మరి సరి చేసుకుంటాడు లేదు ఎక్కడి నుంచి అయినా. ఇప్పుడైతే అవుట్ ఆఫ్ రేస్ అయిపోయాడు, గేమ్ నుంచి పక్క వెళ్ళిపోయాడు, బ్లాక్ స్టార్ తీసుకున్నాడు. ఇది సెకండ్ గేమ్ వచ్చేటప్పటికి నేర్పుగా సాగు స్కోర్ని పొందు. అంటే అసలు ఈ గేము లాస్ట్ సీజన్లో అర్జున్ ప్రశాంత్ ఆడారు. ప్రశాంత్ జస్ట్ మిస్ అయ్యాడు, అర్జున్ ఆడాడు. ఎంత బీభత్సంగా ఆడాడంటే గేమ్ని, అబ్బో చాలా. ఇంకేళ్ళకి చిన్నది పెట్టారు, ఇలాగా చిన్న బోర్డు చిన్నది పెట్టారు, అది వాళ్ళకి పెద్దది పెట్టారు. ఎట్లా ఆడారంటే ఈ రెండు గేములు పోయినసారి ఆడితే బీభత్సంగా ఉంది అసలు, అంత బాగా ఆడారు. అర్జున్ గెలిచాడు ఫస్ట్, అప్పుడు అర్జున్ గెలిచి టాప్ ఫైనల్కి టాప్ ఫైవ్లో ఫైనలిస్ట్ ఫస్ట్ అయ్యాడు అర్జున్. ఇప్పుడు ఇక్కడ పెట్టుకుంటూ ఆ పైన గేమ్ పెట్టడం ఏంది అసలు, అంతంతసేపు అంతంతసేపు టైం ఇస్తే ఎవరైనా వేసుకోరా ఈజీగా? ఇంత ఇంత టైం లిమిట్లోనే వెయ్యాలి అనేది పెడితే ఆ టైం లిమిట్లో ఎవరు వేస్తారో వాడు గెలుస్తారు. అంతంత టైం ఇచ్చి ఒక్కొక్కడు పది బాళ్ళు, ఆ ఏడు బాళ్ళు, ఆరు బాళ్ళు ఇస్తే ఆడు ఈజీగా అర్థమైపోతుంది కదా ఎవరు ఓడిపోతారనేది. ఒకడు ఆరు వేసారంటే మిగతా వాళ్ళందరూ ఆరుకే ట్రై చేస్తారు కదా, ఒకడు నాలుగుకు రెండు ట్రై చేస్తారా? ఈ గేమే సచ్చు గేమ్ నన్ను అడిగితే మాత్రం. టైమింగ్ పెట్టాలి దానికి. అట్లా అందరి టెన్షన్ సిక్స్ వైపే ఉంటుంది. ఎవడైనా బ్యాటింగ్ చేసేవాడు క్రికెట్ వాడు కూడా ఏం చేస్తాడు, సిక్స్ కొట్టాలని చూస్తాడు, అదే చూస్తారు. కానీ ప్రతి ఒక్కళ్ళు నబీల్ సిక్స్ వేసేటప్పుడు అందరూ అదే చూసారు, ఇక సిక్స్ వేసుకుంటూ వచ్చారు. అక్కడే అర్థమైపోతుంది కదా నబీల్ ఓడిపోతాడని. టైమింగ్ పెడితే ఈ టైంలో వెయ్యాలి అని అంటే ఆ టైంలో వేసే దాంట్లో కొంతమంది బాల్ పడిపోతాయి, సున్నాలో పడతాయి, అవుట్ ఆఫ్ రేస్ అవుతారు, ఇది జరిగిపోతాయి. ఇది కానీ ఎంతో టైం ఇచ్చి ఇక్కడ ఎపిసోడ్లు అయిపోయింది, ఇక లైవ్లో వస్తానే ఉంది అది. అంత టైం ఇచ్చి వేస్తే ఎప్పుడు అది వేసుకోవాలి వాళ్ళు? వేసారు వేసారు, ఈజీగా అర్థమైపోయింది అవినాషే గెలుస్తాడని. తర్వాత లాస్ట్కి వచ్చేటప్పటికి రెండు బాళ్ళు ఉన్నాయి, మీ ఇష్టం వాడికి ఇవ్వమని ప్రియాంకని మానస్ని అడిగితే వాళ్ళిద్దరు ఏం చేశారు, నబీల్కి ఇస్తేనేమో నబీల్ ఎటు సిక్స్ వేస్తాడు, రెండు సిక్స్లు పన్నెండు అవుతాయి, పన్నెండు ఇరవై నాలుగు ఉన్నాయి కాబట్టి ముప్పై ఆరు అవుతాయి, ముప్పై ఆరు అవుతాయి కాబట్టి అప్పుడు సెకండ్ రేస్లో నబీల్ ఉంటాడు. తర్వాత ఇద్దరు ఎవరు ఉన్నారు, ప్రేరణ పృథ్వీ టై అయి ఉన్నారు ముప్పై ముప్పై. వీళ్ళిద్దరికి ఇస్తే సిర ఒకటి ఇచ్చినా కానీ ముప్పై ఆరు ముప్పై ఆరు టై అయి కూర్చుంటారు. ఒకడికి ఇస్తే కుదరదు, ఎందుకంటే వాడు బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు, పృథ్వీ ప్రేరణ మానస్ ప్రియాంక బెస్ట్ ఫ్రెండ్స్. ఎవరికి ఇస్తే ఏం తంటారు మనకెందుకు వచ్చిన కావాలని వాళ్ళు మేము ఎవరికి ఇట్లేదు bigg boss అని చెప్పేశారు. మంచి డెసిషన్ తీసుకున్నారు, ఎవరికి ఇవ్వలేదు. కంటెండర్గా అవినాష్ని తీశారు, బ్లాక్ స్టార్ నబీల్కి తీసేశాడు. ఈ గేమ్లో అయితే నబీల్కి సూటబుల్ అయ్యే గేమ్స్ కానే కాదు.
నబీల్ మంచి ఫిజికల్ గేమ్స్ అయితే బాగా ఆడతాడు. ఈ గేమ్స్ వాడు పృథ్వీ కానీ నబీల్ కానీ సూటబుల్ అయ్యే గేమ్స్ కాదు. నాకైతే నిన్న గేమ్ నచ్చలేదు. నబీల్ తీసేసినందుకు బాధ ఉండా నిన్న గేమ్ అయితే నాకు నచ్చలే. ఓకే, మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. ఈరోజు మాత్రం అప్డేట్ మాత్రం బేపచ్చంగా ఆడారంట పృథ్వీ నిఖిల్. మరి ఎలా ఆడారు అనేది కూడా మనం లైవ్లో కానీ ఎపిసోడ్లో చూస్తున్నాం. ఎపిసోడ్లో సరిగ్గా చూపించలే, కొంచెం కొంచెం చూపిస్తున్నాడులే. లైవ్లో అయితే గంటల గంటలు నడుస్తున్నాయి. ఏ విధంగా ఆడారో, ఎంత పోటీ పడ్డారు అనేది కూడా మనం చూద్దాం. మీరేమనుకుంటే ఎపిసోడ్ గురించి, Nabeel out of the race అయినందుకు, అవినాష్ కంటెంట్ అయినందుకు మీకేమనిపిస్తుందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.